కాంట్రాక్ట్ లెక్చరర్ల ఐక్యత వర్ధిల్లాలి. కాంట్రాక్ట్ లెక్చరర్ల ఐక్యత.
జీవో నెంబర్ నూట పద్నాలుగును వెంటనే, జీవో నెంబర్ నూట పద్నాలుగును వెంటనే. కాంట్రాక్ట్ లెక్చరర్ల ఐక్యత, కాంట్రాక్ట్ లెక్చరర్ల ఐక్యత. We want, we want. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. ఐక్యత. We want, we want. Contract లెక్చరర్ల ఐక్యత, కాంట్రాక్ట్ లెక్చరర్ల ఐక్యత. జీవో నెంబర్ నూట పద్నాలుగుని వెంటనే, జీవో నెంబర్ నూట పద్నాలుగుని వెంటనే, కాంట్రాక్ట్ లెక్చరర్లు వెంటనే, పద్నాలుగుని వెంటనే. We want, we want. Contract లెక్చరర్ల ఐక్యత, కాంట్రాక్ట్ లెక్చరర్లను వెంటనే. We want, we want. Contract లెక్చరర్ల ఐక్యత.
చట్టం చేసింది. ఆ చట్టాన్ని అమలు చేయడానికి జీవో నెంబర్ నూట పద్నాలుగు కూడా విడుదల చేసి చేసి పదివేల నూట పదిహేడు మందిని అర్హులుగా గుర్తించారు. ఈ పదివేల నూట పదిహేడు మందిలో మూడు వేల ఆరు వందల మంది ప్రభుత్వ జూనియర్ కళాశాలలో పనిచేస్తున్న అధ్యాపకులు, ఒక ఏడు వందల మంది డిగ్రీ లెక్చరర్లు, ఓ నాలుగు వందల నాలుగు వందల మంది మరి పాలిటెక్నిక్ లెక్చరర్లు, అంటే మొత్తం అధ్యాపకులే సుమారు ఐదు వేల మంది ఉన్నారు. కానీ ఆ చట్టం చేసినప్పుడు కూడా కేవలం మెడికల్ అండ్ హెల్త్లో కొద్ది మంది మాత్రం రెగ్యులరైజ్ అయ్యారు. అనగాని ఇప్పుడు కొత్త ప్రభుత్వం ఏర్పడింది. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ఏర్పడింది. ఈ కూటమి ప్రభుత్వం మీద బాధ్యత ఉంది. కాంట్రాక్ట్ అధ్యాపకుల్ని ఆ చట్టం ప్రకారం జీవో నెంబర్ నూట పద్నాలుగు ప్రకారం రెగ్యులర్ చేయాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది. ప్రభుత్వానికి ఇప్పటికే అనేక సార్లు మేము వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళాం, మన శాసన మండలిలో కూడా ప్రస్తావన చేశాం. అందుకని ఈరోజు కాంట్రా జూనియర్ కాంట్రాక్ట్ అధ్యాపకుల లెక్చరర్ల సంఘం తరఫున ఈరోజు ఈ సత్యాగ్రహ దీక్ష, ఒక నిరసన దీక్ష జరుగుతూ ఉంది. ప్రభుత్వం ఎప్పటికైనా స్పందించి ముఖ్యమంత్రి గారు ఒక నిర్ణయం చేసి కాంట్రాక్ట్ అధ్యాపకులు ఎవరైతే ఉన్నారో ఆ నాలుగైదు వేల మంది వాళ్ళందరినీ కూడా రెగ్యులరైజ్ చేయాలి, జీవో నెంబర్ నూట పద్నాలుగుని అమలు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. ఈ ఈరోజు సత్యాగ్రహ దీక్ష చేస్తున్న జూనియర్ అధ్యాపకులకి మేము పీడిఎఫ్ ఎమ్మెల్సీలుగా సంపూర్ణ మద్దతు ప్రకటిస్తా ఉన్నాం.
నా పేరు బీజే గాంధీ, ప్రభుత్వ కళాశాల కాంట్రాక్ట్ లెక్చరర్స్ అసోసియేషన్ ఆంధ్రప్రదేశ్. ఈరోజు ప్రభుత్వం కాంట్రాక్ట్ ఉద్యోగాలు రెగ్యులర్ చేయమని నూట పద్నాలుగు జీవోను విడుదల చేసింది. అన్ని డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి కాంట్రాక్ట్ ఉద్యోగులు రెగ్యులర్ అయ్యారు, కానీ ప్రభుత్వ కళాశాలలో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ లెక్చరర్ రెగ్యులర్ కాలేదు. ప్రభుత్వం వచ్చిన వెంటనే అనేక సార్లు కలిసి ప్రాతినిధ్యాలు చేసినా ప్రతిఫలం లేకపోవడంతో దేవుడి ద్వారా గణపతి హోమాల ద్వారా మరి ప్రభుత్వానికి అధికారులకు విన్నవించిన ప్రభుత్వం ఏ రకమైనటువంటి స్పందన లేకపోవడంతో విధిలేని పరిస్థితి ఇలా సత్యాగ్రహ దీక్ష చేస్తున్నా. మరి ప్రభుత్వం అధికారులు వెంటనే మరి నిలిచిపోయినటువంటి కాంట్రాక్ట్ లెక్చరర్ ప్రక్రియను ప్రారంభించి ప్రస్తుతం పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ లెక్చరర్స్ అందరినీ కూడా రెగ్యులర్ చేయాలని మీ ద్వారా తెలియజేస్తున్నాం. లేని ఇంకా పెద్ద ఎత్తున ఉద్యమ ఉద్యమాన్ని ఉధృతం చేస్తాం కూడా మీ ద్వారా తెలియజేస్తాం.
నమస్కారం అండి. గట్టిగా సార్. గతంలో మేము రెండు వేల సంవత్సరంలో నూట నలభై మూడు జీవో ప్రకారం నియమించబడడం జరిగింది. అప్పటి ప్రభుత్వం మమ్మల్ని ఒక పద్ధతి ప్రకారం తీసుకున్నారు. అయితే గత ప్రభుత్వము యాక్ట్ థర్టీన్ పెట్టి వన్ వన్ ఫోర్ జీవోని రెగ్యులరేషన్ ప్రాసెస్ రిలీజ్ చేయడం జరిగింది. ఎన్నికల కోడ్ కారణంగా రెగ్యులరేషన్ ప్రక్రియ ఆగిపోయింది. ఆ ప్రక్రియ మళ్ళా పునఃప్రారంభించాలని చెప్పే ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమాలు చేపడుతున్నాం. ఈ దశల వారి ఉద్యమంలో భాగంగా గణపతి హోమాల తర్వాత ఈరోజు సత్యాగ్రహ దీక్ష చేపడుతున్నాం. భవిష్యత్తులో మా యొక్క సమస్య పరిష్కారం కాని పక్షంలో ఇంకా మేము ఇది ప్రభుత్వం దృష్టికి వెళ్లే వరకు కూడా మేము ప్రయత్నాలు చేస్తామని చెప్పి మేము తెలియజేస్తున్నాం. గతంలో ఎంతోమంది ఉద్యోగాలు చేస్తూ చనిపోయి ఉన్నారు. వారి కుటుంబాలు వీధిని పడిపోయి ఉద్యోగ భద్రత లేదు. నేటికి ఇరవై నాలుగు సంవత్సరాలుగా పనిచేస్తున్నా సరే మాకు ఉద్యోగ భద్రత లేకుండా చాలీ చాలని జీతాలతో ప్రభుత్వ కళాశాలల అభివృద్ధికి పాటుపడుతున్నాము. ఇది ప్రభుత్వం మా సమస్యని గుర్తించి మమ్మల్ని రెగ్యులర్ చేస్తారని చెప్పి చెప్పి ఆశిస్తున్నాం. Thank you.
నా పేరు షేక్ రబ్బానీ దోస్, కాకినాడ జిల్లా కిర్లంపూడి కాలేజీలో ఉద్యోగం. మనం చూసుకుంటే ఈ వ్యవస్థ స్టార్ట్ అయ్యి ట్వంటీ ఫోర్ ఇయర్స్ అయిపోయింది. అంటే నారు పోసిన వాడే నీరు పోయాలనే చందంగా మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ కాంట్రాక్ట్ వ్యవస్థ తీసుకురావడం జరిగింది. మరి ఆ రోజుల్లో చూసుకుంటే ఆ యొక్క గవర్నమెంట్ కాలేజీలో చూసుకుంటే మనకి దాంట్లో ఎడ్యుకేషన్ చూసుకుంటే చాలా పూర్గా ఉంది. అటువంటి పరిస్థితుల్లో మేము వచ్చి ఈ రోజు ప్రతి కాలేజీని కూడా బలోపేతం చేయడం జరిగింది. అలాగే ప్రతి విద్యార్థి ఇంటికి వెళ్ళి జాయిన్ చేసుకోవడం అవ్వచ్చు, గ్రామాల్లో అవ్వచ్చు, పట్టణాల్లో అవ్వచ్చు. అలాగే ప్రతి విద్యార్థిని శ్రద్ధ పెట్టి అప్పుడు చాలా పర్సెంటేజ్ తక్కువగా ఉండేది. మేము వచ్చిన మా వ్యవస్థ మేము వచ్చిన తర్వాత మరి ఈ రోజు ఇంత బాగా తీసుకొస్తున్న అభివృద్ధి అంటే S T, S C, S T, B C, minority విద్యార్థులు కాలేజీల్లో చదువుతారు కాబట్టి వాళ్ళందరూ కూడా వెరీ పూర్గా పూర్ పరిస్థితుల్లో, అంటే డబ్బున్న వాడు ఎలా ప్రైవేట్ కాలేజీకి వెళ్ళిపోతున్నాడు, మిగిలిన వాళ్ళు ఎవరంటే మనకి పేదవాళ్ళు మిగులుతున్నారు. మరి వాళ్ళని ఉన్నతమైన స్థితికి తీసుకురావడానికి ఎంతో కృషి చేస్తున్నాం. మరి అటువంటి కృషి చేసి మా యొక్క వీళ్ళ లెక్చరర్స్ని మరి గవర్నమెంట్ మరి చూసుకుంటే మనకి ట్వంటీ ఫోర్ ఇయర్స్ నుంచి వర్క్ చేస్తూ మరి ఏ రకంగా కూడా మాకు ఉద్యోగ భద్రత కల్పించలేదు. ప్రభుత్వాలు మారుతున్నాయి. మరి ఆ విధంగా చూసుకున్నప్పుడు తెలంగాణ మేము అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు మేము అంతా కూడా ఒకసారి జాయిన్ అయ్యాం. వాళ్ళు మేము పోరాటాలు చేయడం జరిగింది. మరి వాళ్ళకి టూ ఇయర్స్ బిఫోర్ వాళ్ళకి రెగ్యులర్ చేయడం జరిగింది. వాళ్ళు ఎంతో సంతోషంగా వాళ్ళ యొక్క జాబ్ చేసుకుంటున్నారు. మరి మేము వాళ్ళతో పాటు సమానంగా మేము జాయిన్ అయినప్పుడు వాళ్ళకు లేని రూల్స్ మాకు పెట్టి మనం తీసుకొచ్చి చివరి వరకు తీసుకొచ్చి మమ్మల్ని విడిచిపెట్టడం జరిగింది గత ప్రభుత్వం. మరి ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం రావడం జరిగింది. మేము అంతా కూడా సంతోషపడ్డాం, ఖచ్చితంగా వీళ్ళు మాకు న్యాయం చేస్తారని చెప్పి. కానీ చూసుకుంటే ఆరు నెలలు అయిపోయింది. మరి ఆరు నెలలు అయిపోయినప్పుడు మరి అమ్మాయి అమ్మాయినా అడగందే పెట్టదని చెప్పి చందంగా మనం చూసుకున్నప్పుడు మరి మేము అడగాల్సిన బాధ్యత మాకు ఏముంది, రేపు పొద్దున ప్రభుత్వం మీరు అడగలేదు కదా, మీకు చేయడానికి మీరు ముందుకు వస్తారు కదా అని భావిస్తుంది. కాబట్టి అటువంటి పరిస్థితుల్లోనే ఆరు నెలల వరకు మేము వెయిట్ చేసాం. మరి మీరు చెప్పుకోవాల్సిన బాధ చెప్పుకోకపోతే ఇంకెవరు చెప్పుకుంటారు పెద్ద ఆయనకి. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఆ యొక్క నారు పోసారు కాబట్టి ఆయన నీరు పోసి మళ్ళీ మమ్మల్ని రెగ్యులర్ చేయాలని చెప్పి, అదేవిధంగా రేపు రేపు పొద్దున రాబో తరాలకు మేము ఎంతో వాళ్ళకి మంచి ఉన్నత స్థితి తీసుకురావడానికి భావి పౌరులుగా తీర్చిదిద్దడానికి ఎంతో ప్రయత్నం చేస్తాం. అలాగే కూడా గవర్నమెంట్ ఖచ్చితంగా కూడా మమ్మల్ని అందరినీ కూడా మూడు వేల ఆరు వందల పద్దెనిమిది మందిని కూడా రెగ్యులర్ చేయాలని చెప్పి, అలాగే తెలంగాణ అలాగే మాకు కూడా లైఫ్ ఇవ్వాలని చెప్పి భావిస్తూ ఇస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.